మెదక్ జిల్లా చేగుంట మండల కేంద్రంలో యూరియా కోసం రైతు వేదిక వద్ద కిలోమీటర్ల మేర బారులు తీసిన రైతన్నలు ఉదయం నాలుగు గంటల నుండి ఇక్కడ ఉంటున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్న రైతులు అధికారులు తొందరగా సమస్య పరిష్కరించాలని వారు కోరారు.
నంబర్ రాస్తుంది నంబర్ టోకెన్ టోకెన్.
కాదు, వీడియోకు ఊరే కొడితే గీయాలి. మేము వచ్చినామని లెక్క కాదు.
ఈడ మాకేం చూస్తుంది సార్, ఇగో ఖాళీ అయిపోయింది లారీలు ఆడ, మనమేమో ఈడ నిలబడ్డాం. ఏంటి ఇగో ఫోటోలు చూపిస్తూనే ఉన్నారు మా వాళ్ళు. ఆల్రెడీ సగం ఖాళీ అయిపోయింది.
పది పన్నెండు మంది తీసుడే ఉంది.
తప్పడం లేదు. ఎందుకంటే మనకు తెలంగాణకు తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన యూరియా ఎనిమిది పాయింట్ నాలుగు శాతం యూరియా రావాలి, శాతం రావాలి. ఇప్పటికీ అరవై వేల మెట్రిక్ టన్నుల యూరియా మనకు తెలంగాణకు రావాల్సి ఉంది. దాదాపు ఇప్పటికి వచ్చింది ఇరవై వేల మెట్రిక్ టన్నుల యూరియా వచ్చింది. కావున ఇంకా మనకు రావాల్సింది అరవై వే నలభై వేల మెట్రిక్ టన్నుల యూరియా రావాలి, అందుబాటులో లేదు. కాబట్టి రైతులు చాలా తిప్పలు పడుతున్నారు. ఈ ప్రభుత్వము ఇంతకుముందు ఇట్లా జరగలేదు కాబట్టి ఇది మనకి ఇచ్చేది మన సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వస్తుంది. కావున ఏ ప్రభుత్వమైనా చర్య తీసుకొని రైతులకు అందుబాటులో ఉండి మనకు యూరియా ఇచ్చే విధంగా చూడాలని మన ఈ యొక్క వ్యవసాయ శాఖ మంత్రి కూడా కోరుతున్నాము. ఎందుకంటే ఇంతకు ముందు ఈ యొక్క పంతొమ్మిది వందల ఎనభై ఐదులోనే నూట యాభై రూపాయల నూట యాభై రూపాయల సంచికి యూరియా ఉన్నప్పుడే తిప్పలైందంటే ఇప్పుడు మళ్ళీ రెండు వేల ఐదు ఐదు సంవత్సరంలో తిప్పలైతుంది. కావున ఇది మంచిది సాధ్యం కాదు. రైతులకు చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే మనం పండించిన ధాన్యానికి తడిసి ముద్దయినాదని ఇట్లా కొనరు. ఇప్పుడు రైతులు పంట తడుస్తుంది, రైతులు కూడా వానలు లేవాడి ఎండకు వాన తడిసి రైతులు ఇబ్బంది పడుతుంది. చాలా కరెక్ట్ అయిన ప్రభుత్వాన్ని దాదాపు అయినా కానీ ప్రొద్దున ప్రొద్దున నాలుగు గంటలకు వచ్చి ఇప్పటికీ మరి ఈ యొక్క ఆఫీసర్ కూడా ఆఫీసర్ అందుబాటులో ఉండాలి. ఎందుకంటే ఈ యొక్క చేగుంట మండలం దాదాపు ఇరవై వేల జనాభాకు ఒక మండలైనా కానీ మరి యొక్క రైతులు చాలా నష్టపోతున్నారు. ఈ యొక్క ఆఫీసర్ కూడా చొరవ తీసుకొని కరెక్ట్ ఏడు గంటలకే ఆఫీసు తీసి రైతులు కూడా ఉండాలని, రైతులకు అందుబాటులో ఉండాలని కోరుతున్నాము. ఎందుకంటే యూరియా ఇంత తిప్పలు కావడము మరి నాట్లేసి ఇప్పటికైనా మూడు నెలలు అవుతుంది. ఈ యొక్క యూరియా అయినా కానీ ఇప్పుడు కలుపులు కలిసినాక ఈ యొక్క అందుబాటులో లేని లేనప్పుడు ఈ యూరియా మనకు ఎందుకు, మరి చాలా తిప్పలు పడుతున్నామని మరి యొక్క కోరుతున్నాము. ఎందుకంటే రైతులకు అందుబాటులో ఉండాలని నేను ఈ యొక్క భీమరావుపల్లి మాజీ వార్డు మెంబర్ ఒక రైతును ఆవేదన వ్యక్తం చేస్తూ రైతుల గురించి మరి ఈ యొక్క ఎలాంటి స్పందించక మరి ఈ యొక్క ప్రభుత్వం చాలా చొరవ తీసుకొని మాకు అందుబాటులో ఉండి ఈ రైతులను ఆదుకోవాలని.